అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, సెటాప్ బాక్స్ లేకుండానే BSNL అదిరిపోయే శుభవార్త, 500 టీవీ ఛానల్స్ ఫ్రీ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ యాజమాన్యంలోనే BSNL కొత్త సేవలను ప్రారంభించింది. ఇక BSNL cable TV మరియు సెటాప్ బాక్సుల అవసరం లేకుండా 500 టీవీ ఛానల్స్ మరియు ఓటీటీ యాప్లతో ఉచిత టీవీ సేవను ప్రారంభిస్తుంది. ఇక కేబుల్ టీవీ లేదా సెటాప్ బాక్సులు అవసరం లేకుండా 500 టీవీ ఛానల్స్ మరియు ఓటీటీ యాప్లతో ఉచిత టీవీ సేవను ప్రారంభించడం ద్వారా BSNL తన వినియోగదారులకు శుభవార్త అందించింది. గేమింగ్ ఆప్షన్లతో పాటు Amazon prime video, Disney plus Hotstar, Netflix, YouTube మరియు Zee5 వంటి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్లు కూడా అందుబాటులో ఉంటాయని BSNL స్పష్టం చేసింది. ఇక ఇటీవల BSNL దేశం యొక్క మొట్టమొదటి ఫైబర్ ఆధారిత ఇంటర్నెట్ టీవీ సేవను ప్రారంభించింది. ఇక దీనిని IFTV అని కూడా పిలుస్తారు. ఇది దేశంలోనే ఎంపిక చేసిన ప్రాంతాలలో అందుబాటులో ఉంది మరియు త్వరలో అన్ని ప్రాంతాలకు కూడా విస్తరిస్తామని తెలిపింది. ఇక ఫైబర్ టు the home చందాదారుల కోసం BSNL కొత్త లోగోతో 6 కొత్త సేవలను ప్రారంభించింది. ఈ కొత్త సర్వీసులతో పాటు IFTVని కూడా ప్రవేశపెట్టింది. ఇక IFTV వివిధ ప్రత్యక్ష ప్రసార ఛానళ్లకు ప్రాప్యతను అందిస్తుంది. ఇక సోషల్ మీడియాలో BSNL share చేసిన సమాచారం ప్రకారం ఈ IFTV సర్వీసుల్లో 500 కంటే ఎక్కువ లైవ్ ఛానల్స్ను చూడవచ్చు. అయితే మధ్యప్రదేశ్ మరియు తమిళనాడులో వినియోగదారులకు 300 కంటే ఎక్కువ ఛానళ్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయని దాని అధికారిక వెబ్సైట్ తెలిపింది. ఇక BSNL తన ఫైబర్ టు the home నెట్వర్క్ను ప్రత్యక్ష టీవీ సేవలను అందించడానికి, అలాగే IFTV వినియోగదారులకు స్పష్టమైన విజువల్స్తో చెల్లించే టీవీ సౌకర్యాన్ని ఉపయోగిస్తుంది. ఇక BSNL తన నేషనల్ వైఫై రోమింగ్ సర్వీసును ప్రారంభించిన తర్వాత ఈ సేవను ప్రారంభించింది. ఇది BSNL కస్టమర్లు వారి డేటా టారిఫ్తో సంబంధం లేకుండా దేశవ్యాప్తంగా BSNL హాట్స్పాట్లలో హై స్పీడ్ ఇంటర్నెట్ను యాక్సెస్ చేయడానికి అనుమతిస్తుంది. ఇక ఎక్స్లో ఒక పోస్టులో BSNL దాని కొత్త IFTV సేవలు మధ్యప్రదేశ్ మరియు తమిళనాడులోనే కస్టమర్లు మెరుగైన స్ట్రీమింగ్ నాణ్యతతో 500 కంటే ఎక్కువ లైవ్ టీవీ ఛానల్స్ను ఆస్వాదించడానికి వీలు కల్పిస్తున్నాయని పేర్కొంది. ఇది పే టీవీ కంటెంట్ను కూడా అందిస్తుంది. ఇక టీవీ స్ట్రీమింగ్ కోసం ఉపయోగించే డేటా తమ డేటా ప్యాక్ల నుండి వేరుగా ఉంటుందని మరియు FTTH pack నుండి తీసివేయబడదని BSNL తెలిపింది. అంటే ఇది స్ట్రీమింగ్ కోసం అపరిమిత డేటాను అందిస్తుంది. BSNL FTTH కస్టమర్లకు ఎటువంటి అదనపు ఖర్చు లేకుండా లైవ్ టీవీ సేవ అందుబాటులో ఉంటుందని BSNL తెలిపింది. ఇది ప్రముఖ OTT ప్లాట్ఫారంలు మరియు Amazon prime video, Disney plus Hotstar, Netflix, YouTube మరియు Zee5 వంటి స్ట్రీమింగ్ యాప్లు కూడా మద్దతు ఇస్తుందని BSNL తెలిపింది. ఇక మరో విశేషం ఏమిటంటే గేములను కూడా అందించనుంది. గేమింగ్ ప్రియులకు ఇది శుభవార్త. ప్రస్తుతం IFTV సేవలు ఆండ్రాయిడ్ టీవీలకు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఆండ్రాయిడ్ 10 లేదా ఆ తర్వాత వర్షన్లో రన్ అవుతున్న టీవీలను కలిగి ఉన్న వినియోగదారులు గూగుల్ ప్లేస్టోర్ నుండి BSNL live TV యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చని సూచించింది. ఈ సేవలను పొందటానికి మీరు ప్లేస్టోర్లో అందుబాటులో ఉన్న BSNL self care యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు మరియు దాని ద్వారా నమోదు చేసుకోవచ్చు.